హాయ్ అండి, గుత్తి వంకాయ కూర నేను ఎప్పుడు చేసినా కూడా సేమ్ ప్రాసెస్లో అయితే చేస్తానండి. గుత్తి వంకాయ కూరకు మెయిన్ ఇంగ్రీడియంట్ అలాగే టేస్ట్ ఇచ్చేది ఏంటంటే మసాలా పౌడర్ అండి. ఆ మసాలా పౌడర్ మనం పక్కాగా రెడీ చేసుకుంటే టేస్ట్ ఎంతో బాగా ఉండే గుత్తి వంకాయ కూర అయితే రెడీ అయిపోతుందండి. మసాలా పౌడర్ ఒక్కటి తయారు చేసుకుంటే చాలండి, కర్రీ అయితే చాలా ఈజీగా అయిపోతుంది. మసాలా పౌడర్కి వచ్చేసి మనం స్టవ్ పైన పెనం పెట్టేసి పెనం హీట్ అవ్వగానే 1 టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూను సాయిపప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్ల వేరుశనగ గుళ్ళు వేసుకొని అవి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలండి. అలా ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూన్ నువ్వులు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ధనియాలు, అలాగే చెక్క లవంగాలు, ఒక అర చెక్క వరకు ఎండు కొబ్బరి ముక్కలను వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టేసి దోరగా అయితే అన్నీ ఫ్రై అవ్వనివ్వాలండి. ఏమాత్రం కొంచెం హైలో పెట్టేసినా సరే స్టవ్ మసాలా పౌడర్లన్నీ ఇవి మసాలాలన్నీ మాడిపోతాయండి. ఇంకా అలా ఇవాళ వేయించుకున్న మసాలాలను ఒక ప్లేట్లోకి తీసి చల్లారనివ్వాలి. ఈలోపే నేనైతే ముందుగానే వాటర్లో సాల్ట్ వేసి వంకాయలను అయితే నానబెట్టానండి. ఇంకా ఇలా సాల్ట్ వాటర్లో ఉన్న వంకాయలను ఒక్కొక్క దాన్ని తీసి రెండు పక్కల కట్ చేసి లోపల ఏమన్నా కుళ్ళిపోయిందా పాడైందా అని చూసుకోవాలండి. నాకైతే 5-6 కాయల వరకు పాడైపోయినాయండి. మిగిలిన కాయలను గ్రేడ్ చేసేసి శుభ్రంగా సాల్ట్ వాటర్లో అయితే క్లీన్ చేసేసి ఇప్పుడు మనం ముందుగా పట్టుకున్న మసాలా పౌడర్ని ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి ఈ మసాలా పౌడర్ మొత్తాన్ని వేసుకోవాలండి. మిక్సీకి ఏమన్నా అంటుకున్నా అడుగున దాన్ని కూడా చేపెట్టేసి పూర్తిగా లాగేసేయాలండి, మిక్సీలో ఏమీ లేకుండా. అలా లాగిన మసాలా పౌడర్లోనే మనం 1 టీ స్పూన్ పసుపు, అలాగే మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఈ రెండు వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్లు కచ్చా పచ్చాగా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచింది అయితేనే టేస్ట్ బాగుంటుంది. అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయ, 2 టమాటాలను, చిన్న టమాటాలను తీసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసి ఈ మసాలా పౌడర్లోనే వేసి బాగా చేత్తో ప్రెస్ చేస్తూ కలపాలండి. ఇలా కలపటం వల్ల ఏంటంటే మసాలా పౌడర్ చక్కగా ముద్దలాగా అవుతుంది. ఇలా ముద్దలాగా అయిన మసాలాలను మనం ముందుగా కట్ చేసి పెట్టుకొని సాల్ట్ వాటర్లో వేసుకున్న వంకాయని ఒక్కొక్క వంకాయని తీసుకొని ఇలా మసాలా పౌడర్ను పెట్టేసుకొని చక్కగా చేత్తో నొక్కు పట్టుకోవాలి. అలా గట్టిగా నొక్కటం వల్ల ఏంటంటే మనం ఫ్రై చేసేటప్పుడు లోపల ఉన్న మసాలా పౌడర్ బయటికి అయితే రాదు. అలాగా ప్రతి వంకాయలోనూ ఇలాగే మసాలా పౌడర్ను పెట్టేసి చక్కగా వాటన్నిటిని ప్లేట్లో ఒక పక్కగా అయితే పెట్టుకొని ఉంచుకోవాలండి. నాకు వంకాయలన్నిటికీ పెట్టగా కొంచెమే అయితే మసాలా పౌడర్ మిగిలింది. ఈ మసాలా ముద్దనైతే నేను కూర వండేటప్పుడు కూరలో వేసేసి వండేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక ఇలా మసాలా పెట్టుకున్న వంకాయలన్నిటినీ ఒక ప్లేట్లో పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ పైన పెనం పెట్టేసి ఒక 50 గ్రాముల వరకు ఆయిల్ వేసి అది కొంచెం హీట్ అవ్వగానే 1 టీ స్పూన్ సుమారుగా వచ్చేటట్టు ఆవాలు, జీలకర్ర 1 టీ స్పూన్ వేసుకొని అవి కొంచెం చిటపటలాడగానే 3 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కొంచెం ఫ్రై అవ్వగానే ఇందులోనే మనం ఇంకా ముందుగా మసాలా పెట్టుకున్న వంకాయలను, గుత్తి వంకాయలను ఒక్కొక్కటైతే ఈ ఆయిల్లో వేసుకోవాలండి. ఒక్కొక్కటి నిదానంగా పెట్టుకుంటేనే అవి చక్కగా ఫ్రై అయితే, ఒకదానిపైన ఒకటి వేయటం వల్ల ఏంటంటే మనకి ఫ్రై అనేది అవ్వవు. ఇంకా అలా గుత్తి వంకాయలన్నిటినీ ఒక్కొక్కటి అలా పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక అలా మొత్తం పెట్టిన తర్వాత ఒక్కసారి అయితే గరిటెతో కొంచెం లైట్గా ప్రెస్ చేయాలండి. ఒక 2 నిమిషాలు అలా ప్రెస్ చేయటం వల్ల ఏంటంటే అడుగంటకుండా చక్కగా నిదానంగా ఫ్రై అవుతుంది. ఈ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ టమాటా నుంచి మనకి కొంచెం వాటర్ వస్తుంది కాబట్టి ఒక 5 మినిట్స్ వరకు ఆ వాటర్తో కుక్ అవుతాయి. ఇంకా అలా కుక్ అయిన తర్వాత ఒక్కొక్క దాన్ని అయితే అడుగుది పైకి అలా వచ్చేటట్లుగా తిప్పుతూ ఉండాలి. అలా అన్నిటినీ తిప్పిన తర్వాత ఒక 15 నిమిషాలు అయితే మనం మూత పెట్టేసి కుక్ అవనివ్వాలండి. అలా మూత పెట్టి ఉడకటం వల్ల అంటే ఏంటంటే ఆల్మోస్ట్ 50% ఫ్రై అయిపోయినాయండి. ఇంకో 50% అయితే గుత్తి వంకాయ గ్రేవీ కర్రీ అయితే మనకి రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా అందుకని చెప్పేసి ఒక 15 నిమిషాలు మూత పెట్టి అయితే మగ్గనివ్వాలండి. ఒక 15 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆల్మోస్ట్ అంతా కుక్ అయిపోయినాయి. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఒక 2 గ్లాసులు వాటర్ వేస్తానండి. ఇలా వాటర్ వేయటం వల్ల ఏంటంటే మనకు చక్కగా గ్రేవీ థిక్నెస్గా వచ్చేసి బాగుంటుంది టేస్ట్. ఇంక ఇప్పుడు 2 గ్లాసులు వాటర్ వేసేసి ఏం తిప్పకుండా జస్ట్ ఆ హ్యాండిల్ పట్టుకొని అలా షేక్ చేసి పెట్టేస్తే చాలండి. మొత్తం వాటర్ అంతా కిందకి వెళ్ళిపోయి మసాలాలో కలిసిపోయి చక్కగా ఉంటుంది. ఇక అలా వాటర్ పోసి షేక్ చేసిన తర్వాత ఒక 25 మినిట్స్ అయితే మనం మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఈ కర్రీ మొత్తం కూడా మనం సిమ్లోనే పెట్టి ఉడికించుకోవాలండి. ఏమాత్రం హైలో పెట్టినా గుత్తి వంకాయలు కుక్ అవ్వు, ప్లస్ అడుగంటి మాడిపోయి స్మెల్ అయితే వేరేగా వస్తుంది, టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా అలా ఒక 25 మినిట్స్ మూత పెట్టేసి బాగా మగ్గనిచ్చేస్తే ఇక 25 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకొని రైస్లో వేసుకొని తింటమేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. అలాగే ఎంతో టేస్ట్గా ఉండే గుత్తి వంకాయని ట్రై చేసి చూడండి. ఓకే, బాయ్ అండి.